Two zero eight one two Nanded Express. ఇది ఫ్యామిలీ రైలు అని ఎందుకు అన్నానంటే మరి కాసేపట్లో చూడండి. ఒక్కసారి ట్రైన్ చూడండి. ట్రైను ప్లాట్ఫారం మీదకి రాగానే జనం చూడండి ఒక్కసారి. అని మీరు భయపడవద్దు. నేను మీకు మళ్ళీ ట్రైన్ మీకు మొత్తం జర్నీ చూపిస్తాను, మిస్ అవ్వద్దు, కామెంట్లు పట్టించుకోవద్దు. ఎందుకంటే కామెంట్స్లో ఓ చాలామంది నేను ఎక్కాను ఖాళీ లేదు అంటున్నారు. ఇంతమంది జనం కనిపిస్తున్నారు కదా చూడండి. ఈ బండికి నాలుగు పెట్లు ఇస్తాడు. సికింద్రాబాద్లో ఎగ్జాక్ట్లీ తొమ్మిదిన్నరకి బయలుదేరుతుంది. కరెక్ట్ టైంకి అయితే బండి వచ్చేసింది. ఇంతమంది జనం ఉన్నారా చూడండి. ఎన్ని జనరల్ వాళ్ళే వీళ్ళు, రిజర్వేషన్ వాళ్ళు కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రిజర్వేషన్ వాళ్ళు కాదు. తెలియని వాళ్ళు కామెంట్లో పెట్టి నేను ఎక్కాను అంటున్నారు, అలా కాదు. ముందు ఏం చేస్తున్నారంటే ముందు ట్రైన్ వెళ్ళిపోగానే వాళ్ళు కంగారు పడిపోయి ఒక పెట్టి మీదే ఎక్కేస్తున్నారు అందరూ కూడా. మళ్ళీ రెండో పెట్టి, మరి లాస్ట్ రెండు పెట్లు కూడా ఖాళీగా ఉంటున్నాయి. అంటే మనకు దొరికింది కూర్చుంటే చాలే అన్న అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. లేదు ఒక సీటు వెతుక్కుంటే దొరుకుతుందేమో అనుకున్న వాళ్ళు నా ఇంటోళ్ళు ఉంటారు. ఓకేనా? చూడండి, మీకు నాలుగు పెట్టెలు కూడా చూపిస్తాను. ఇది లాస్ట్లో మూడో పెట్టి, ఇది మూడు నాలుగు ప్లస్ ఒకటి రెండు పెట్టి ఉంటుంది. జనరల్ బోగీలు కిక్కిరిసిపోయి ఉంటాయి. అంటే వాళ్ళు కూర్చుని పోయాం కదా, ఇంకా మళ్ళీ ట్రైన్ కదిలిపోద్దని భయంతో దిగరనమాట. అలాగే కూర్చుని ఉంటారు. చూడండి, మీకు ముందుకెళ్ళి చూపిస్తున్నాను ఒక్కసారి. ఎందుకంటే నేను పెట్టేది ప్రతి ఒక్కటి జెన్యున్గా పెడుతున్నాను ట్రైన్స్ గురించి, కొంచెం మీరు అర్థం చేసుకోండి. అదిగో ఆ ట్రైన్ ఇందాక మీరు చూసిన నాందేడ్ ఎక్స్ప్రెస్ ట్రైనే ఇది. ఇది సికింద్రాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళే ఎక్స్ప్రెస్. ఓకేనా? నాందేడ్ నాందేడ్ నుంచి వస్తుంది. మనకి నాందేడ్ లెక్కల్లో వద్దు, మీకు సికింద్రాబాద్ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇందాక అంతమంది జనం ఉన్నారు, అదే ప్లాట్ఫా ప్లాట్ఫారం అదిగో. ఓకేనా? మీరు కొంచెం ఓపిక ఓపికగా ఉండాలి. ఎందుకంటే చెప్తున్నాను కదా, అది ఎక్కేసాం అని. ఇంకో దీనికన్నా రెండు పెట్లు ముందు, ఆ రెండు పెట్లు కూడా కిక్కిరిసి ఉంటాయి చూడండి. ఈ రెండు పెట్లు ఖాళీ. ఈ రెండు పెట్ల తర్వాత కూడా లేడీస్ పెట్టి ఉంది, ఇంకా పెద్దవాళ్ళకి సంబంధించిన పెట్టు కూడా ఉంది. అవి కూడా రెండు ఖాళీగానే ఉన్నాయండి. అంత జనం ఉన్నాయి ఎందుకంటే నాలుగు బోగీలు ఇచ్చాడు కాబట్టి ఖాళీగా ఉంటుంది అది. అంతేగాని ఏదో చూపించేస్తున్నాము, ఏదో చూసేస్తున్నారు, ఏదో వచ్చేస్తుందనే అపోహ అయితే మీరు పడవద్దు. కొందరు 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 పెడుతున్నారు కామెంట్స్, ఓ నీకు తెలుసా నేను ఎక్కాను, ఎక్కి ఏం చేస్తావు చెప్పు, కూర్చుంటాడు అంతే, అంతకుమించి ఏమీ లేదు, ఖాళీ లేదు, మీరు వీడియో పెట్టినందువల్ల అయితే నేను ఎక్కాను అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కసారి అదిగో చూడండి, మరి జనరలే మరి ఇది చూడండి. అంటే ముందుకుంటారు జనాలు, ఎక్కేసి ఆహా! హమ్మయ్య! సీట్ ఉందిలే కూర్చున్న వాళ్ళు ఉంటారు. పైన చూడండి, ఒక్కో దాని మీద ఇద్దరేసి ఎక్కారు, ముగ్గురేసి కూడా ఎక్కి కూర్చున్నారు. అంటే మన కింద సీట్ మీద ఉంటే పైన కా ఒక పడుకుంటాకి ఇస్తారు, ఎక్కి కూర్చున్నారు. అదే మీరు నేను వెనకాల బోగీలు చూస్తే హ్యాపీగా పడుకుని ఒక్కొక్కరు సింగిలే, కింద సీట్లో కూడా ఒక్కొక్కరు పడుకుని వెళ్తున్నారండి. ఇది ఫ్యామిలీ రైలు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎందుకంటే నాకు వ్యూస్ కూడా వచ్చాయి ఈ ట్రైన్స్ వల్లే. ఆల్రెడీ రెండు సార్లు వీడియో పెట్టా, ఇది మూడోసారి పెడుతున్నా. ఎందుకు పెడుతున్నా అంటే మీకు చూపించటం గురించి. ప్లస్ ఈ ట్రైన్ మీకు ఉదయం కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు ఇంజన్ మన బోగీలకి తగులుకుంటుంది. ఇందాక ఇలా వచ్చింది కదా, ఇందాక మనకి బీదర్ నుంచి వచ్చింది, ఇప్పుడు వైజాగ్ వెళ్ళలేదు కాబట్టి అదిగో ట్రైన్ ఇంజన్ ఆల్రెడీ బోగీలకి తగులుకుంటాకు వచ్చిందండి. అదిగో మధ్యలో రైల్వే మ్యాన్స్ దానికి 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 లింక్ వేస్తున్నారు చూడండి. ఒక్కసారి చూడండి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఆ లింక్ వేయటానికి. ఏదో రైలు లాగుతాడు చూడండి, అతను పెట్టెలు లాగుతున్నారు చూడండి, గట్టిగా బలవంతంగా బాహుబలిలాగా అని లాగుతున్నాడు. అంటే సెట్ చేస్తున్నారు అన్నమాట. అంటే ఇంతకుముందు ఒకటి అసలు ఈ వీడియో అయితే తీయనివ్వటం లేదు, ఎందుకంటే మనొక జరిగింది కదా, ఆ సిచ్యువేషన్ వల్ల ఈ వీడియో ఇలా మనల్ని తీయనివ్వట్లేదు. మధ్యలో మనిషి ఉండిపోయాడు, నలిగాడు కదా. కాకపోతే నేను తీసే తీసాను, మళ్ళీ ఎక్కడ ఎవరిని మాట అంటారని భయపడి తీసాను. చూడండి లాగాడు కదా, ఇప్పుడు మళ్ళీ సిగ్నల్ ఇస్తారు. ఆ పెట్టి రాగానే ఆ ఇంజిన్ తగులుకోగానే ఒకేసారి రైలు కదులుతుంది అనమాట. ఈ రైలు మీకు జర్నీ అవుతూ ఉండగా మీకు మార్నింగ్ ట్రైన్ కూడా మీకు చూపిస్తాను. మంచి క్లైమేట్, సూర్యుడు వస్తాడు చూడండి, అద్భుతంగా ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, తెలియని వారికి పంపించండి, తెలియపరచండి, ఓకేనా. ప్రతిదీ మన how is my train జెన్యున్గా చేస్తున్నాను. మరికొన్ని వీడియోలు, కొత్త కొత్త ట్రైన్స్, చాలా ట్రైన్స్, చాలామంది మీరు కామెంట్లో చూడండి మంచిగా పెడుతున్నారు, అన్న నాకు ట్రైన్ వల్ల నీ వల్ల చాలా తెలుస్తుంది, ట్రైన్స్ వల్ల మాకు తెలియదు, నిజంగా నిజంగా చాలా చాలా thanks అన్న అంటున్నారు చాలామంది కూడాను. ఎవరో ఉంటారులేండి కామెంట్ పెట్టేవాళ్ళు, చిరంజీవికే తప్ప కామెంట్లు, రాజమౌళి బాహుబలికే తప్ప కామెంట్లు, మనమెంతలేండి, అవును కదా. అది ఏంటంటే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, నేను ఏదో కామన్గా పెట్టాను అనుకోవచ్చు. అలా అది గుర్తు చూడండి, ఒకేసారి పెట్లు వెనక్కి వెళ్తాయి అనమాట. అది అమ్మాయి చూడండి చెవులు కూడా మూసుకుంది, ఆ సౌండ్ డబ్బమని సౌండ్ వస్తుంది అనమాట. ఆ సౌండ్కి అయితే చెవులు కూడా మూసుకుంది. ఇదిగో మరి కాసేపట్లో దూసుకుపోవడానికి సిద్ధంగా ఉంది మన నాందేడ్ ఎక్స్ప్రెస్. తొమ్మిది నలభైకి ఎగ్జాక్ట్లీ వచ్చేసింది, ఇంకో పావుగంట ముందే వస్తుంది. మీరు ఏంటంటే ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోండి, మీరు నైన్ దాటాక వెళ్ళవద్దు, ఎందుకంటే జనాలు ఉంటారు కాబట్టి కొంచెం చూసుకోండి. వెళ్ళి ఒక గంట ముందే ఉండండి స్టేషన్లో. మీరు చేయవలసింది అదే, ట్రైన్ వచ్చాక కంగారు పడి వెళ్ళటం కాదు, ఓకేనా. హ్యాపీగా పడుకుని వెళ్ళండి. అంత తెలియని వాళ్ళకి మన how is my train తెలియపరచండి.
అది తక్కువ ఖర్చుతో కేవలం రెండు వందలు రెండు వందల యాభై రూపాయల ఖర్చుతో ప్రయాణించండి. అదిగో చూసారా, ఆ ట్రైనేనండి నాందేడ్ ఎక్స్ప్రెస్. మీకు మార్నింగ్లో చూపిస్తున్నది. అదిగో బోర్డు కూడా చూడండి, అబద్ధం అనుకుంటే బోర్డు కూడా చూడండి. అదిగో మనకి ఇందాక ట్రైన్ ఇంజను అటువైపు వచ్చింది, ఇప్పుడు ఇటువైపు అనమాట. అదిగో hi hi happy journey friends అంటే నేనైతే మధ్యలో దిగిపోయాను, కొంచెం నాకు వర్క్ ఉండి. ఇది వైజాగ్ దగ్గరలో ఉంది, ట్రైన్ వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నమ్మకం కుదిరిందా లేదా అనేది కామెంట్లో పెట్టండి. మన how is my train encourage చేయండి. మీకు మరికొన్ని ట్రైన్స్ బోల్డ్గా అంటే బోల్డ్ ఖాళీగా ఉన్న ట్రైన్స్ మీకు చూపిస్తాను నేను. ఓకేనా, thank you అండి, thank you. Encourage చేస్తున్న అందరికి కూడా ధన్యవాదములు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఖచ్చితంగాను. అదిగోండి, అదేమో మీకు చెప్పాను కదా, అది అందులోనే వంటలు గట్రా వండుతారు, అందరికీ తిరుగుతూ ఉంటారు. అదిగోండి ఏసీ పెట్టెలు అనమాట. అంటే నేను ఏంటంటే కొందరికి తెలియని తెలియపరుస్తున్నాను కాబట్టి జనాల గురించి చెప్తున్నాను, జనాల గురించి చెప్తున్నాను. ఓకేనా, అన్నింటిలో ప్రయాణం చేయండి. Happy journey friends, bye. My how is my train.